అందరికీ నమస్కారం. మొన్నటి రోజున రాయనగర్కి సంబంధించి రోడ్డు మీద వేసుకున్నటువంటి నివాస స్థలాలను తొలగించే విషయంలో కొంతమంది మహిళలు ఎమ్మెల్యే గారి ప్రమేయం లేకున్నా, ఎమ్మెల్యే గారికి సంబంధం లేకున్నా, అది అక్కడ కోర్టు ద్వారా వచ్చినటువంటి ఆర్డర్ను వెంట పెట్టుకొని ఎంఆర్ఓ గారు, రెవెన్యూ సిబ్బంది, తర్వాత పోలీసు సిబ్బందితో కలిసి ఆ ఇళ్లను కూల్చడానికి వెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎవరికి పేదవాడికి నా వల్ల అన్యాయం జరగకూడదు, పేదవాడు బాగుంటేనే నేను బాగుంటాను, నేను పేదల కష్టాలు తీర్చడానికి వచ్చినాను, ఎవరైనా దౌర్జన్యాలు కానీ రౌడీజం కానీ చేస్తే పేద ప్రజలను కాపాడుకోవడానికి నేను వచ్చానని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్తుంటారు. అటువంటి ఎమ్మెల్యే ఇటువంటి పేదల ఇల్లు కూల్చండి, నేను భరోసా ఉంటానని ఎవరికి చెప్పడు. అటువంటిది మొన్న జరిగినటువంటి ఆ ఇల్లు కూల్చేటప్పుడు, అంటే వాళ్ళ చేనుకు అడ్డంగా ఉన్నాయి, ఆ చేను అది చేలోకి పోవడానికి లేదు అనేటువంటి ఉద్దేశం చేత ఒక గత 6 నెలలుగా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది, తీసుకుంటున్నారు, నోటీసులు తీసుకుంటున్నారు, నోటీసులు ఇస్తున్నారు. వాళ్ళంతా వాళ్ళు తొలగించుకోకపోగా ఆ పొలం యజమాని ఎవరైతే ఉన్నారో అతను కోర్టు ఆర్డర్ తీసుకురావడం వల్ల తప్పని పరిస్థితుల్లో ఎంఆర్ఓ గారు, పోలీసు వారు వెళ్ళి వాటిని తొలగించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ తొలగించే ప్రయత్నంలో ఒక ఇద్దరు మహిళలు విపరీతంగా నోటికి ఎలా వస్తే అలా ఎమ్మెల్యే గారిని, అసలు ఆ మాటలు అనుకుంటే కూడా ఏడుపు వస్తుంది మాకు. ఎందుకంటే ఒక గౌరవ ఎమ్మెల్యే, ఆదోనికి ప్రథమ పౌరుడు, అటువంటి ఎమ్మెల్యేని గురించి అంత నీచంగా మాట్లాడడం చాలా బాధాకరం. మరి ఆ విషయాలు ప్రెస్ వాళ్ళు కూడా, అంటే మిమ్మల్ని కూడా గౌరవించి చెప్తున్నా నేను, ప్రెస్ వాళ్ళు కూడా వాటిని ప్రమోట్ చేసేటప్పుడు కానీ, లేదంటే మీరు ప్రసారం చేసేటప్పుడు కానీ కొన్ని నిబంధనలు పాటించి ఏదైనా అబ్యూజ్డ్ వర్డ్స్ ఏదైనా ఉంటే, అంటే వాడకూడని పదాలు, సభ్య సమాజంలో మనం నివసించేటప్పుడు కొన్ని పదాలు వాడాల్సి ఉంటుంది, కొన్ని పదాలు వాడకూడని ఉంటాయి. అటువంటి పదాలను మీరు తొలగించి దయచేసి ప్రచారం చేస్తే ఎవరికీ ఇబ్బంది లేదు, ఎవరు కూడా బాధపడరు. అటువంటిది కాకుండా మనకేదో మన ఛానల్ను అభివృద్ధి చేసుకోవాలనో లేదంటే వ్యూస్ రావాలనో ఒక ఆతృతతో, ఒక తొందరపాటుతనంతో అటువంటి ప్రసారం చేయడం వల్ల సభ్య సమాజానికి తప్పుడు మెసేజ్ పంపించినట్టు ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిని కూడా దయచేసి మీడియా మిత్రులు కూడా పరిగణలో తీసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే నిన్న రాత్రి ఒకరు మీడియాలో మాట్లాడుతూ, మేము వెన్నుపోటు పొడవం, వెన్నుపోటు రాజకీయాలు మాకు తెలియవు, మీలాగా వెన్నుపోటు పొడవమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వెన్నుపోటు అనేది మధుసూదన శర్మ ఒంట్లో ఉండదు, రక్తంలో ఉండదు, జాతకంలో ఉండదు. నేను పార్టీ మారేటప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళా. నేను ఎవరికి చెప్పకుండా పార్టీ మారిన వ్యక్తిని కాదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడా. నాకు మీ కుటుంబం వల్ల, అంటే మీ కుటుంబంలో నమ్ముకొని ఉన్నటువంటి ఎర్రిస్వామి వల్ల నాకు ఈ నష్టం జరిగింది, నాకు మీరు న్యాయం చేస్తారా లేదా నా దారి నేను చూసుకోవాలా అని కరాఖండిగా అడగడం తప్ప అడిగాను. అడిగి నాకు జరిగినటువంటి నష్టాన్ని మీరు భర్తీ చేయలేకపోతున్నారు కాబట్టి, మీరు అతనికే కొమ్ము కాస్తున్నారు కాబట్టి, నేను ఇంకా మీ దగ్గర ఉండి కూడా ప్రయోజనం లేదు కాబట్టి నేను పార్టీ మారుతున్నాను, నేను మీ దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోతున్నానని చెప్పి హైదరాబాదులో కూర్చొని వాళ్ళ ఇంట్లో కూర్చొని చెప్పి బయటకు వచ్చి పార్టీని మారే వ్యక్తిని నేను. అటువంటి వ్యక్తిని పట్టుకొని వెన్నుపోటు అంటున్నారు. వెన్నుపోటు అనేది ఎలాంటిదో మీరు నమ్ముకున్నటువంటి నాయకుడే. మొదట తెలుగుదేశం, తర్వాత అన్నా తెలుగుదేశం, తర్వాత కాంగ్రెస్, తర్వాత వైసీపీలోకి వచ్చినటువంటి వ్యక్తి మీ మాజీ ఎమ్మెల్యే గారు. మరి వెన్నుపోటు అనేది ఎవరు చెప్పాలో ఎవరు మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. నేనైతే నిజాయితీగానే బయటకు వచ్చా. పదే పదే వెన్నుపోటు వెన్నుపోటు అని మాట్లాడడం మా సోదరికి కూడా తగదని చెప్తున్నా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మన ఆదోని రాజకీయాల్లో ఒక పెద్ద చరిత్ర. మధుస్వామి వైఎస్ఆర్ పార్టీ ఓడిపోగానే బీజేపీలోకి చేరినాడు. ఎందుకు చేరినాడు అంటే హంపి పొలాలు అమ్ముకున్నాడు. హంపి పొలాలు అమ్ముకొని దొంగతనం చేసినాడు కాబట్టి ఆ విషయాలన్నీ బయటపడతాయని తెలుగుదేశం వాళ్ళు కానీ కూటమి ప్రభుత్వం కానీ బయట పెడతారని భయపడి బీజేపీలో చేరినారని చెప్తున్నారు. ఎస్, మీరు చెప్పిన మాటకు మీరు కట్టుబడి ఉండాలి. నేను పార్టీ మారిన తర్వాత డిసెంబర్ 29, 30 తేదీ 2 రోజుల పాటు మీరు హంపి పీఠాధిపతిని ఈ ఊరికి పిలిపించారు. 2 రోజుల పాటు ఈ ఊరికి పిలిపించారు. 2 రోజులు రెడ్డి శాస్త్రంలో హంపి పీఠాధిపతి ఉన్నాడు. హంపి పీఠాధిపతి దగ్గరికి మొత్తం ఎవరైతే డబ్బులు ఇచ్చినారని చెప్పుకుంటున్నారో, ఎవరైతే ప్రూవ్ చేస్తామనుకుంటున్నారో వాళ్ళందరినీ, రైతులందరినీ కూడా హంపి పీఠాధిపతి దగ్గరికి పిలిపించారు. మీరు 2 రోజుల పాటు మీరు ప్రేరేపించడం, హంపి పీఠాధిపతి రైతులతో మాట్లాడడం, ఇవన్నీ జరిగిపోయాయి. మరి ఏమైనా మధుస్వామి 1 ఎకరా హంపి పీఠాధిపతిని కాదని రిజిస్టర్ చేసినట్లు ఏమైనా మీరు ప్రూవ్ చేయగలరా? లేదా హంపి పీఠాధిపతి ఏమైనా చెప్పిపోయినాడా? అవును, హంపి పీఠానికి మధుస్వామి వల్ల ఓ 10 ఎకరాలు అమ్ముకున్నాడు, లేదా 10 కోట్లు తిన్నాడు. ఒక ఛానల్ వ్యక్తి అయితే 4 కోట్లు దోచుకున్నాడు, ఫ్రాడ్ చేసినాడు ఈ వ్యక్తి అని చెప్పి ఒక ఛానల్ ఏకంగా వాయిస్ రికార్డు కూడా వదిలినాడు. మరి ఆ వ్యక్తిని ఈరోజు రమ్మని చెప్తున్నాను నేను. మీరు కూడా హంపి పీఠాధిపతి 29, 30 తేదీ డిసెంబర్ రోజున ఉన్నప్పుడు మీరిద్దరు కూడా పక్కనే హంపి పీఠాధిపతి పక్కనే కూర్చొని రైతులు ఏం చెప్తారు, ఏ రైతు ఎంత ఇచ్చినాడు, ఏ రైతు ఎంత తీసుకున్నాడు అని చెప్తాడేమో, స్వామిది 4 కోట్లు బయటకు తీద్దామని మీరు కూడా ఆతృతగా హంపి పీఠాల పక్కనే కూర్చున్నారు. మరి ఏ రైతన్నా చెప్పాడా? ఎవరైనా ప్రూవ్ చేశారా? అది ఆ హంపి పీఠం పొలంలో ఏమీ తేలలేదు, అక్కడ ఏమి మధుస్వామి నిర్దోషి కాబట్టి మాట్లాడడానికి ఏమీ లేదని ఈరోజు మళ్ళీ కొత్త అంశాలు తీసుకొని వస్తున్నారు. ఏంటో చిల్లర చిల్లర అంశాలు, వ్యక్తిగత అంశాలు. దయచేసి మీ రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అంటే గౌరవం ఉండేంత వరకు మీరు కొంతమందితో మాట్లాడిస్తున్నట్టు మాటలు చాలా చిల్లరగా ఉన్నాయి. దయచేసి మానుకోండి. ఎవరు, ఎందుకంటే మీ దగ్గర నేను కూడా కలిసి పనిచేశా, దాదాపు మీతో 15-16 ఏళ్ళు ట్రావెల్ చేశా. మీరు నన్ను ఏ విధంగా అయితే భయపడిచ్చి బెదిరించి బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారో నా దగ్గర కూడా అన్నీ ఉంటాయి. నేను కూడా మాట్లాడిన సబ్జెక్ట్ నా దగ్గర కూడా ఉంది. దయచేసి మీరు చిల్లర చిల్లర విషయాలు, వ్యక్తిగత విషయాలు, జరగని విషయాలు, చెయ్యని విషయాలను మీరు ఇతరులతో చెప్పించి తక్కువ చేయాలని ప్రయత్నం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నిన్నటికి నిన్న నా వార్డుకు సంబంధించి వచ్చేస్తే నా భార్య దాదాపు ఒక నెల నుంచి అమరావతి నగర్ రోడ్డులో దాదాపు 30 మంది అక్రమంగా డబ్బాలు వేసుకున్నారు. ఆ డబ్బాలన్నీ కూడా డబ్బులున్న వాళ్ళు వేసుకొని, వాళ్ళు డబ్బాలు సొంత డబ్బాలు వేసుకొని ఇతరులకు బాడిగలకు ఇచ్చుకొని 50,000 రూపాయలు అడ్వాన్స్ తీసుకొని నెలకు 3,000 రూపాయలు బాడుగ వసూలు చేసుకొని వాళ్ళు జల్సాలు చేసుకుంటున్నారు. కాబట్టి నిజమైన పేదవారికి ఎవడైతే ఆ డబ్బాలో బ్రతుకుతున్నాడో వాడికే మున్సిపాలిటీ ద్వారా బాడెక్కివ్వండి, ఆ ఆదాయం మున్సిపాలిటీకి రావాలి, మున్సిపాలిటీ జాగా కాబట్టి మున్సిపాలిటీకి ఆదాయం రావాలని చెప్పి మేము గత నెల రోజుల నుంచి పోరాడుతూ ఉంటే ఈరోజు కమిషనర్ గారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే కౌన్సిల్లో పాస్ కావాలంటారు. మరి ఇన్ని ఎంక్రోచ్మెంట్లు తీస్తూ ఉన్నారు, ఏ ఎంక్రోచ్మెంట్ను మీరు కౌన్సిల్లో పెట్టారు? ఫలానా ఎంక్రోచ్మెంట్ మేము కౌన్సిల్లో పెట్టి చేస్తున్నామని చెప్పి కౌన్సిల్ తీర్మానం చూపించండి. మరి ఈ ఎన్క్రోచ్మెంట్ అనేది ఈ అమరావతి నగరకు మాత్రమే సపరేట్ రాజ్యాంగం ఏమైనా ఉందా? దయచేసి కమిషనర్ గారు కూడా ఒక్కరికే కొమ్ముగాయడం మానుకోవాలి. ఎందుకంటే మేము చాలా కష్టపడి మున్సిపాలిటీ ఆదాయం కోసం పోరాడుతున్నాం. నా ఇంటి కోసమో, నా కోసమో, నా పిల్లల కోసమో పోరాటం లేదు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ సమాధానం చెప్పేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తప్పకుండా అంటే వారు పూర్తిగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, అంటే ఒక వ్యక్తిని, ఒక ఆడవాళ్ళు ఒక మగవాణిని తిట్టకూడనటువంటి పదాలను తిట్టడం చాలా అభ్యంతరకరమైనటువంటి. అందులో మా నాయకుడు, మా ఎమ్మెల్యే, మా నాయకుడు ఆయన. నేను పార్టీ ఒకవేళ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత నేను పార్టీలో చేరినా, నేను చేరినప్పటి నుంచైనా నాకు నాయకుడు కాబట్టి, ఎమ్మెల్యే పార్థసారథి గారి దగ్గర, ఆయన దగ్గర ఉన్నాం కాబట్టి ఆయన్ను ఆ విధంగా తిట్టడం, ఆ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. కాబట్టి తప్పకుండా అటువంటి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి కేసులు, ఎందుకంటే ఇంతకుముందు ఉన్న వాళ్ళు, ఇంతకుముందు ఉన్న మాజీ ఎమ్మెల్యే ఆయన ఎవరైనా రోడ్డుల గురించో, కాలువల గురించో, ఇంకో దాని గురించి అడిగితే ఎమ్మడే ఎత్తుకొని పోయి తన్ని తీసుకొచ్చి అక్కడ వారేసేవాళ్ళు. అది బయటకు వచ్చేది కాదు. ఇప్పుడు ఏమైందంటే మేము చట్ట ప్రకారం వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ కూడా కాంట్రవర్సీ అవుతున్నాయి. ఖచ్చితంగా మేము చట్టాన్ని నమ్ముకున్నాం కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఏది కూడా చట్ట పరిధిలో చేయాలి, రాజ్యాంగ పరిధిలో చేయాలి. మనం ఎవరిపైన బలవంతం కానీ బలప్రయోగం కానీ చేయకూడదని చెప్పినారు కాబట్టి తప్పకుండా చట్టాన్ని ఆశ్రయిస్తాం. పోలీసుల ద్వారా కేసులు పెట్టి అది ఏదైనా ఉంటే సమస్యను చట్టాల ద్వారానే తేల్చుకుంటాం తప్ప వ్యక్తిగతంగా బలప్రయోగం ఎవరి మీద చేయం. నా పేరు మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు.